లోకస్తుల వలె మాట్లాడొద్దు. నీ జీవితంలో ప్రతి విషయంలో లోకము నుంచి వేరు, లోకము నుంచి వేరుగా రా. దేవునికి భయపడు, ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. కాదంటావా? లోకంతో కలిసిపోయి లోకస్తుని వలె ప్రవర్తిస్తావా? ఒకరోజు ప్రభు నీ జీవితం విషయమే చాలా దుఃఖపడతాడు, జాగ్రత్త. ఇదిగో ఈ అమ్మాయి అబ్బాయి మందిరానికి వెళుతున్నారు, వీళ్ళు క్రైస్తవులంటే, ఇదిగో ఈ కుటుంబం, ఈ కుటుంబం, వీళ్ళని చూస్తే నేను కూడా మందిరానికి రావాలనిపిస్తుందనే సాక్ష్యం పొందండి, సంపాదించండి. ప్రత్యేకంగా జీవించడం అనేది క్రయంతో కూడింది, పర్లేదు చెల్లించండి. హేళన నిందలుంటాయి, ఏం పర్లేదు, అనుభవించండి. ఒక రోజున ప్రభు నీ తలెత్తుతాడు, నిన్ను ఘనపరుస్తాడు. ఈరోజు లోకస్తులతో రాజీ పడిపోయి వాళ్ళు చెప్పేది నువ్వు చేస్తే రేపు నీ కష్టంలో వాళ్ళు నీతో ఉండరు, ప్రభు కూడా నీకే మేలు చేయలేడు. అందుకే సంగమా, లోకములో నుంచి ప్రభు మనం ప్రత్యేకించాడు, అక్కడే ఉందాం. కడగబడిన పంది ఎక్కడ పోయింది? మళ్ళా కుక్క వాంతి చేసుకున్న తర్వాత మరలా అదే వాంతిని తింటున్నట్లుగా, కడగబడిన పంది మరలా బురదలోనికి పోయినట్లుగా లోకంలోనికి పోకు. అలాగ నువ్వు వెళ్తే నువ్వు రక్షణ పొందకుండడమే నీకు మంచిది. ప్రభు నిన్ను రక్షించాడు కృపచేత, ఈ ఆత్మీయ జీవితం ఇచ్చాడు. పౌరుషం కలిగి జీవించు. లోక సంబంధంగా ఎక్కడ దేనికి తావివ్వకుండా ప్రభు కోసం నిలబడు. క్రైస్తవునిగా బ్రతుకు, క్రైస్తవునిగా చదవండి, క్రైస్తవులుగా ఉద్యోగాలు చేయండి, క్రైస్తవులుగా బ్రతకండి, క్రైస్తవులుగా చనిపోండి. దానికంటే మించిన భాగ్యం ఇంకేముంది? కాబట్టి ద్వంద్వ జీవితాలు వద్దు, రెండు పడవల మీద కాలు వేయొద్దు. ఉంటే ప్రభు కోసం ఉండు, లేక లోకం కావాలా వెళ్ళిపో. సగం లోకం సగం ప్రభు అంటే ఏమి సంపాదించుకుంటావు నీవు? హైందవులు ఉన్నారు, హైందవులుగానే ఉంటారు. ముస్లింలు ఉన్నారు, ముస్లింలుగానే ఉంటారు. బౌద్ధ మతం ఆచరించే వాళ్ళు ఉన్నారు, బౌద్ధ మతంగానే ఉంటారు. చెప్పేది అర్థమవుతుంది కదా? హిందువులు ఎలా ఉంటారు? హిందువులుగానే. వాళ్ళ మతం అంటే వాళ్ళకి ఎంతో నిష్ట. ముస్లింలు ఉన్నారంటే ముస్లింలుగానే ఉంటారు. క్రైస్తవులు చెప్పండి, క్రైస్తవులు జవాబు చెప్పండి మీరు. క్రైస్తవులు.